అంటే ఈ లోకంలో ఉన్న ప్రతిదీ మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. పాస్టర్ గారు అవన్నీ చెప్పవద్దు, బైబిల్లో ఉంది. మా అన్నం మేము తింటాం, చెప్పండి, మా అన్నం మేము తింటాం, మా వస్త్రాలు మేము కట్టుకుంటాం. చెప్పండి, మీరందరూ సీనియర్ విశ్వాసులు కదా, చెప్పండి. మా అన్నం మేము తింటాం, మా వస్త్రాలు మేము కట్టుకుంటాం, మా పేర్లు మాత్రం ఏడుండాలంట? ఎంత న్యాయం అండి? న్యాయమేనా ఇది? దేవుడు ఒప్పుకుంటాడా? మా అన్నం మేము తింటాం, మా వస్త్రాలు మేము కట్టుకుంటాం, మా పేరు మాత్రం ఉండని, గ్రంథంలో ఉండని. ఇదెంత న్యాయం అండి? అంటే నీ స్వార్థం నీకే, నువ్వు ఎలాగైనా బ్రతకాలి, నువ్వు ఎలాగైనా జీవించాలి, నీ జీవితం అలాగే ఉండాలి, నీ బ్రతుకు మారదు, నీ యొక్క నోరు మారదు, నీ ఆలోచన మారదు, నీ ప్రవర్తన మారదు, నీ ఉద్దేశాలు మారవు, ఏవి మారవు. కానీ మార్పు చెందవు. కానీ ఏడ ఉండాలి పేరు? గ్రంథంలో ఉండాలి. ఇదెంత న్యాయం? దీనికి దగ్గర న్యాయం ఏంటి? చేయగలవా? ఇది న్యాయమేనా? ఇది మంచిదేనా? దీనికి వాక్యం ఒప్పుకుంటుందా? ఎప్పుడైనా అర్థమైందా? అర్థం చేసుకున్నావా? జ్ఞానోదయం అయిందా? సంవత్సరాల నుండి భక్తి చేస్తున్నావు, సంవత్సరాల నుండి మందిరానికి వెళ్తున్నావు, సంవత్సరాల నుండి వాక్యం వింటున్నావు, కానీ మన హృదయం మారిందా? మన హృదయం మారిందా? మన జీవితం మారిందా? అసలు మనం మార్పు చెందామా? మన మాట మారిందా? మన చూపు మారిందా? మన తలంపు మారిందా? మన ప్రవర్తన మారిందా?